Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోనా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. మనుషులనేమి పశువులనేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదనని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు చెప్పేటువంటి హెచ్చరికలు, ఆయన ఆజ్ఞలు మీరు పాటిస్తూ ఈ లోకములో జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన కీడును కూడా మేలుగా మార్చేటువంటి దేవుడని వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుష్యులందరూ అనగా నీవు, నీ కుటుంబము మంచి క్రియలు, దుర్మార్గతలు, ఆలోచనలు, మాటలు, ప్రవర్తనలు ఎక్కడ కూడా ఉండకూడదు. గోనిపట్ట కట్టుకోవడం అని అంటే వస్త్రధారణ గురించి కాదు ప్రియ దేవుని బిడ్డ. దీన మనస్సును నీవు ధరించుకోవాలి, యథార్థతను కలిగి ఉండాలి, ప్రభువు ఎదుట నిన్ను నీవు తగ్గించుకోవాలి. అటువంటి మనస్సును నీవు కలిగి ఉంటే దేవుడు కీడు చేయాలని ఆయన ఇచ్చినటువంటి మాట, ఆయన చెప్పినటువంటి మాటను కూడా ఆయన నెరవేర్చడు. ప్రియ దేవుని బిడ్డ, చూడండి ఎంత గొప్ప దేవుడు. కీడు విషయమై ఆయన మాటను నెరవేర్చరంట, మేలు విషయమై తప్పక మాటను నెరవేర్చేటువంటి దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు ప్రియ దేవుని బిడ్డ, ఎంత కృపగలిగిన దేవుడో, సృష్టికర్త అయిన దేవుడు. ఆలోచించండి. ఒకవేళ దేవునికి అయిష్టమైనటువంటి క్రియలు, మాటలు, పనులు ఏదైనా ఉంటే వాటిని మానుకొని ప్రభు ఎదుట దీన మనసు కలిగి ఈరోజే స్టార్ట్ చేయండి ప్రియ దేవుని బిడ్డలారా.
ఈరోజే ప్రారంభించండి. తెలుసో తెలియకో ఏదైనా అపరాధములు చేసింటే వాటిని విడిచిపెట్టి దుర్మార్గమైనటువంటి అంటే దుష్టుని మార్గములో ఆలోచనలు, నడకలు, పనులు ఏదైనా ఉంటే వాటన్నింటిని ఆపివేసినట్లయితే దేవుడు కీడు చేయాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నా దాని నుంచి కూడా ఆయన మేలుగా మార్చి మిమ్మల్ని దీవిస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేనేమి చేయడం లేదు చెడ్డ పనులు, దుష్టక్రియలు అని అనుకుంటే మంచిదే, ఆ అభిప్రాయం కలిగి ఉండటం మంచిదే. ఒకవేళ చూపుతోనో మాటతోనో తెలియక ఏదైనా హృదయంలోనో తలంపులోనో ఆలోచనలోనో ఏమైనా ఏదైనా కొద్దిపాటిదైనా వస్తుందేమో ప్రియ దేవుని బిడ్డ, అవి కూడా లేకుండా ఉండాలి అని అంటే ప్రభు ఎదుట ప్రతిదినము మనస్సును తగ్గించుకొని కంట్రోల్ చేసుకొని మనము దేవునిని వెంబడిస్తూ ఉన్నట్లయితే ఈ లోకములో ఎవరైతే నీకు కీడు చేయాలని చూస్తూ ఉంటారో ఆ కీడు నుండి కూడా దేవుడు తప్పిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే నీకు కీడు కలగాలని చూస్తూ ఉన్నారో వారి ఆలోచనలు కూడా మార్చివేస్తాడు ఆయన. వారు ఆలోచించేటిది ఒకటి, దేవుడు మరి ఒక కార్యము చేసి వారిని ఆశ్చర్యపరుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మాట తప్పే దేవుడు. ఈ మాటను బట్టి అంతే కదా, ఆయన తను మాట అనుకున్నారు వీరిని శిక్షించాలి అని. ఎప్పుడైతే మారు మనసు పొందారో, పశ్చాత్తాపడ్డారో ఆ మాటను కూడా తప్పేస్తున్నాడంట దేవుడే. కృప కోసం ప్రియ దేవుని బిడ్డ, మేలు చేయడానికి కోసం. కానీ మనుషులు మాత్రం కీడు చేయడానికి వారు మాట ఇచ్చినా కూడా తప్పేస్తూ ఉంటారు కీడు చేయడానికి. కానీ దేవుడు మేలు చేయడానికి మాట తప్పే దేవుడు. చూడండి ప్రియ దేవుని బిడ్డ, మనకు మీకు మేలు చేయడానికి ఆయన ఆయన శిక్షిస్తాను అన్న మాటను కూడా తప్పుతాను అని మనకి తెలియపరుస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. దాని లోపల ఉన్నటువంటి మర్మం అది, దాని లోపల ఉన్న విషయం అది. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. నినివే వారు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డారో, ప్రాయశ్చిత్తపు ప్రార్థన చేశారో, వారి పనులు దుష్టక్రియలు మానుకున్నారో, దుష్ట తలంపులు మానుకున్నారో, ప్రభు కూడా ఆయన కృపను కుమ్మరించి భయంకరమైనటువంటి విపత్తు నుండి తప్పించారు. పట్టణాలను తప్పించారు, ప్రజలను తప్పించారు, కుటుంబాలను తప్పించారు. ప్రియ దేవుని బిడ్డ, అలాగే మిమ్మల్ని కూడా తప్పిస్తారు ఆయన. ఏ కీడు తగలకుండా మిమ్మల్ని కాపాడుతారు ఆయన. ఆయన యందు భయభక్తులు కలిగి దీన మనసు కలిగి జీవించండి, ప్రార్థనలో జీవించండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది. ఆయన మేలుగా మారుస్తాను అనుకున్న కీడుని, ఎవరనుకున్న కీడును కూడా నేను మేలుగా మారుస్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని జ్ఞానమును దయచేయనట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. దేవా, మనుష్యులు తమ మనస్సులను మార్చుకున్నప్పుడు పశ్చాత్తప్తులైనప్పుడు అయ్యా కీడును చేయక మేలును చేసిన మా దేవుడవు నీవు నాయన. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాలలో ఏ కీడులు పొంచి ఉన్నాయో మీకు తెలుసు నాయన. భయంకరమైన లోకములో మేము జీవిస్తూ ఉన్నాం ప్రభువా. భయంకరమైన పరిస్థితుల్లో మేము నడుస్తూ ఉన్నాము నాయన. మీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొని ప్రతి కీడు నుండి తప్పించుదురుగాక. మీరే నాయన తండ్రి కీడును మేలుగా మార్చుదురుగాక. అయ్యా మీ బిడ్డల పట్ల నాయన దయగలిగి కరుణ కలిగి కృపచూపి ఆశీర్వదించి మహిమ పొందమని. అయ్యా ఎవరైతే బిడ్డలకు కీడు చేయాలని ఆలోచిస్తూ ఉన్నారో వారిని తిప్పికొట్టి మీరే నాయన మీ బిడ్డలను కాపాడమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.